ఇల్లందు మండలం పోలారం గ్రామ కమిటీ ఆధ్వర్యంలో అమరవీరుల వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. సిపిఐ న్యూ డెమోక్రసీ గ్రామ సీనియర్ నాయకుడు రామచంద్రయ్య జెండా ఆవిష్కరణ అనంతరం వీరన్న అధ్యక్షతన జరిగిన సభలో న్యూ డెమోక్రసీ ఇల్లందు మండల కార్యదర్శి పొడుగు నరసింహారావు, మోడెం వెంకన్న, సహాయ కార్యదర్శి మోతీలాల్లు మాట్లాడుతూ భూమి భుక్తి విముక్తి పోరాటంలో వీరమరణం పొందిన అమరులకు మరణం లేదని ఈ కార్యక్రమంలో న్యూ డెమోక్రసీ పోలారం కార్యదర్శి సీతారాములు, పోలారం మాజీ సర్పంచ్ సరోజ, మంగ్యా, హర్జ్యా, భిక్షం, రమేష్, మంగీలాల్ మరియు ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
ఆయుధాలు పట్టుకొని అడవిలోకి పోయారు, దోపిడీని వ్యతిరేకించారు, కులాన్ని వ్యతిరేకించారు, మతాన్ని వ్యతిరేకించారు. కులం అంటే కుళ్ళురో, మతం అంటే మత్తురో, కుల మతాల ఎత్తులు, దోపిడీల జుత్తులు, కులం కుళ్ళిపోవాలి, మతం మార్చుకోవాలి, కులం మతం లేని సమాజం కావాలని చెప్పారు. ఈ దేశంలో దోపిడీ లేని సమాజం కావాలనుకున్నారు. దానికోసము ప్రతిఘటన పోరాటం చేశారు. ఆ విధంగా చూసుకుంటే మన కాశీంపల్లిలో సూర్యన, చింతలక్ష్మి, కోటన్న, పరశురాములు ఐదుగురు బిడ్డలు మీటింగ్ వ్యవస్థను పట్టుకొని పోలీసులు విప్లవ రహస్యాల కోసం, దళాల రహస్యాల కోసం చిత్రహింసలు చేశారు, అక్కడ చంపేశారు. ఆ విధంగా చూసుకుంటే రోళ్ళగడ్డలో కామ్రేడ్ మురుగన్న, అలాగే లింగన్న, ఆ విధంగా చూసుకుంటే చంద్ర పుల్లారెడ్డి కొన్ని వందల ఎకరాల భూస్వాములు తన భూములు మొత్తం పేద ప్రజలకు పనిచేసి వాళ్ళు మొత్తం కట్టుబట్టలతోని అడవిలోకి వెళ్ళిపోయారు. ఉన్నత కుటుంబంలో ఉండి ఉన్నతమైన చదువు చదువుకొని ఉద్యోగాన్ని వదిలేసుకొని ఈ దేశంలో ఇంకా దోపిడీ ఉన్నది, ఈ దేశంలో ఆకలి ఉన్నది, ఈ దేశంలో పేదరికం ఉన్నది, ఇంకా డబ్బున్నవాడు ఇంకా దోచుకుంటాడు, పేదవాడు ఇంకా పేదవాడిగానే ఉండిపోతున్నారు, దీనికి గల కారణం ఏందని ఆలోచించారు. చదువుకున్నటువంటి వాళ్ళు ఈ దేశంలో భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేశారు, ఆదివాసుల దోపిడీ పైన వ్యతిరేకంగా పోరాటం చేశారు, భూస్వాముల భూముల్ని పంచారు. అలాంటి అన్నల్ని ప్రతి సంవత్సరం మనం తలుచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళు ఏదైతే కలలుగన్నారో ఆ కలలుగన్నటువంటి రాజ్యం కోసం మన అందరం కూడా పోరాటం చేసినటువంటి అవసరం ఉన్నది. ఆ విధంగా ఈ ఎంఎల్ పార్టీ కాపాడుకోవడం కోసము అనేక మంది వీరులు తమ రక్తాన్ని చిందించారు. ఆ విధంగా చూసుకుంటే పోలారంలో మన పులుసు వెంకన్న గారు మావోయిస్ట్ పార్టీతోని హత్య చేయించిన వ్యక్తి. ఆ విధంగా అనేక మంది రాజ్యం చేత, భూస్వాముల చేత, రివిజనిస్టు గుండాల చేత, అతివాదుల చేత అనేక మంది తమ ప్రాణాలని ఎర్రజెండా పార్టీ కోసము తృణప్రాయంగా వదిలివేశారు. వాళ్ళ త్యాగాలతోటి ఇవాళ ఇల్లెందు ఏజెన్సీ ప్రాంతం మొత్తం కూడా దున్నేవానికి భూమి 2 ఎకరాలు కానీ, 3 ఎకరాలు కానీ, 5 ఎకరాలు కానీ ఇలా దున్నుకొని సాగు చేసుకుని బతుకున్నామంటే అది అడవి పుణ్యం. అలాంటి త్యాగాల పార్టీని ముక్కలు ముక్కలుగా చేసి ఈ దేశంలో తుపాకీ పనికిరాదు, తుపాకీ ఆయుధ రాజకీయాలు పనికిరాదు, ఇక పార్లమెంటరీ పందాయే ఈ దేశ విముక్తికి ముఖ్యమైన చెప్పేసి మార్గం అని చెప్పేసి అందరూ విప్లవకారులు ఈ మార్గంలోకి రావాలని పట్టపగలే నిస్సిగ్గుగా సిగ్గు లేకుండా ప్రకటన చేస్తున్నారు. పార్లమెంటరీ పందాలో ముందుకు పోతుందని చెప్పేసి కొనసాగా తోటి విప్లవ పార్టీ ఎన్నికల్లో పోటీ చేస్తే వర్గ దృక్పథంతో మన పార్టీకి మద్దతు ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చిన వాళ్ళు ఈరోజు విప్లవం గురించి మాట్లాడుతున్నారు కాంగ్రెస్. కాబట్టి ఈ దేశంలో దునియాకి భూమి కావాలంటే ఈ దేశంలో ఆకలి లేకుండా ఉండాలంటే ప్రతిఘటన పోరాటాలే మార్గమని మన పార్టీ చెప్తా ఉంది. కాబట్టి ఒక విషయం ఏంటంటే, మావోయిస్ట్ పార్టీ ఒక టీం మొత్తం కూడా న్యూ డెమోక్రసీ పార్టీ రాజకీయాలే సరైన రాజకీయాలు. ఈ దేశం సాయుధ పోరాటంతోనే విముక్తి అవుతుంది. కానీ ఇప్పుడే సాయుధ పోరాటానికి దేశ పరిస్థితులు అనుకూలంగా లేవు. కాబట్టి ప్రజల్ని చైతన్యం చేయాలని చెప్పేసి ఒక మావోయిస్ట్ పార్టీ ఒక విధానపరంగా కొంతమంది చీలిక వచ్చేసి మన న్యూ డెమోక్రసీ రాజకీయాలతోని ముందుకు వస్తున్నారు. ఆయుధాలు మొత్తం రాజ్యానికి అప్పగిస్తున్నారు. మనం చెప్పినట్టు రాజకీయాలు సరైందని వాళ్ళు ముందుకు వచ్చి బయటకు వచ్చి పోరాటం చేస్తాం, ప్రజల్ని సాయుధ పోరాటం వైపు చైతన్యం చేస్తాం, ఇప్పుడే సాయుధ పోరాటం పనికి రాదని చెప్పేసి వాళ్ళు అంటున్నారు, మనము అంటున్నాం. కానీ ఈ ప్రపంచ దేశం మనం చూసుకుంటే ఎక్కడ కూడా పార్లమెంటరీ పందా ద్వారాగా విప్లవాలు రాలేదు. సాయుధ పోరాటంతోనే ప్రపంచంలో విప్లవాలు వచ్చినాయి. క్యూబా చూసుకున్నా, చైనా చూసుకున్నా, రష్యా చూసుకున్నాగా అనేక దేశాలు సాయుధ పోరాటంతోనే విముక్తి అయింది. కానీ పార్లమెంటరీ పోరాటం ఎక్కడ కూడా విముక్తి కాలేదు. భారతదేశం కూడా ప్రతిఘటన పోరాటంతోనే విముక్తి అవుతుంది. అంతిమంగా సాయుధ పోరాటం మన లక్ష్యం, కానీ పార్లమెంటరీ పందా మన లక్ష్యం కాదు అనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ లాంటి వాళ్ళు వందల మంది ఈ ఉద్యమాన్ని కాపాడుకోవడం కోసం సరదాగా పనిచేశారు. వాళ్ళ యొక్క ఆశయాలు సాధించాలంటే మనం కూడా వారి మార్గంలో ప్రయాణం చేస్తా కోరుకుంటూ నాకు ఈ అవకాశం మీ అందరూ కూడా విప్లవ ధన్యవాదాలు ముగిస్తున్నాను.
అమర్ హై కామ్రేడ్ పులుసు ఎంకన్న, అమర్ హై కామ్రేడ్ పులుసు ఎంకన్న. సాధిస్తాం ఎంకన్న ఆశయాలను, సాధిస్తాం ఎంకన్న ఆశయాలను. జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు, కాచినపల్లి అమర వీరులకు, కాచినపల్లి అమర వీరులకు.